శ్రీరెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలని కోరుతూ మంగళగిరి టౌన్ పోలీస్ స్టేషన్లో మంగళగిరి పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు సిఐ వినోద్ కుమార్కు ఫిర్యాదు చేశారు. సోషల్ మీడియాలో వైఎస్ షర్మిలపై శ్రీరెడ్డి చేసిన అసభ్యకరమైన మాటలను ఖండిస్తూ వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. అరెస్టు చేయని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ధర్నాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పట్టణ మంగళగిరి పట్టణ టౌన్ పోలీస్ స్టేషన్లో శ్రీరెడ్డి గారి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఏదైతే మా అధినేత్రి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలు షర్మిలమ్మ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేశారో శ్రీరెడ్డి గారు వెంటనే అరెస్ట్ చేయాలి శ్రీరెడ్డిని. ఆమె ఏ విధంగా అయితే ఆమె యొక్క వ్యక్తిగత జీవితం గురించి షర్మిలమ్మ గారిపై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ ఈ రోజున టీడీపీ ప్రభుత్వంలో ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో సోషల్ మీడియాలో.